ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో నాలుగో అధికరణం గురించి తెలుసుకోబోతాం. అందులో అధ్యాయం తొమ్మిది, ప్రకరణం ఎనభై నాలుగు, సర్వాధికరణ లక్షణము. సమహార్త ప్రతిష్టలు అధ్యక్షులను వారి క్రింద పనిచేయు వారిని మొట్టమొదట అదుపులో ఉంచవలెను. గనుల నుండి కానీ, సార కర్మాగారము నుండి కానీ, సార పదార్థమును కానీ, రత్నమును కానీ అపహరించు ఉద్యోగికి శుద్ధ మరణమే దండము. పలుగు ద్రవ్య కర్మాగారం నుండి పలుగు ద్రవ్యమును కానీ పనిముట్లను కానీ అపహరించిన వానికి పూర్వ సాహస దండము. పణ్యములను తయారు చేయు ప్రదేశం నుండి ఒక మూషకము మూల్యమును తగ్గినట్టు, పాతిక పణము మూల్యమును మించినట్టు రాజు పణ్యములను అపహరించు వానికి దండం పన్నెండు పణములు, అర్ధ పణము మూల్యమును వరకు దండము ఇరవై నాలుగు పణములు, ముప్పై ఎత్తుగా పణము మూల్యము వరకు దండము ముప్పై ఆరు పణములు, ఒక పణము మూల్యము వరకు దండము నలభై ఎనిమిది పణములు, రెండు పణముల మూల్యము వరకు పూర్వ సాహస దండము, నాలుగు పణముల మూల్యం వరకు మధ్యమ సాహస దండము, ఎనిమిది పణముల మూల్యం వరకు ఉత్తమ సాహస దండ దండము, పది పణముల వరకు అంతకు మించినప్పుడు మరణశిక్ష. కోష్టాగార, పన్యాగార, కుప్యాగార యుధములందు కుప్యములను, భాండములను, పనిముట్లను అపహరించినప్పుడు పై విలువలను సగముగా అదే దండమునకు విధించవలెను. కోశము, భాండాగారము, అక్షశాలల నుండి నాలుగో వంతు మూల్యము గల వస్తువులను అపహరించిన ఎడల దండము రెండింతలు. కోశమును బద్దలు కొట్టి వస్తువులను దొంగిలించిన వారికి చిత్రవిధియ శిక్ష. ఇవి రాజు వస్తువులకు సంబంధించిన నేరములు. బాహ్య వస్తువుల విషయం. పగటిపూట పొలము నుండి, కళ్ళ కళ్ళము నుండి, ఇంటి నుండి, దుకాణము నుండి ఒక మాషకమునకు పైబడి పాతిక పణము వరకు మూల్యము గల కుప్యమును గాని, భాండమును గాని, పనిముట్లు గాని అపహరించిన ఉద్యోగికి దండం మూడు పణములు, లేదా అతని శరీరముకు ఆవు పేడ పోసి అతని దోషమును చాటించుట అర్ధ పణము మూల్యము వరకు దండము ఆరు పణములు, లేదా శరీరమునకు బూడిదతో కలిపిన ఆవు పేడ పోసి దోషమును చాటించుట. ముప్పాతిక పణము మూల్యం వరకు దండము తొమ్మిది పణములు, లేదా శరీరమునకు బూడిదతో కలిపిన ఆవు పేడ పోసి దోషమును చాటించుట, లేదా అతనికి కుండ పెంకుల మొలత్రాడును కట్టుట ఒక పణము మూల్యము వరకు దండము పన్నెండు పణములు, లేదా తలగొరిగి దేశ బహిష్కరణము రెండు పణముల మూల్యం వరకు దండము ఇరవై నాలుగు పణములు, లేదా తలగొరిగి ఇటుక నుండి ఇటుకను కట్టి దేశ బహిష్కరణము. నాలుగు పణముల మూల్యం వరకు దండం దండము ముప్పై ఆరు పణములు, ఐదు పణముల మూల్యం వరకు దండము నలభై ఎనిమిది పణములు, పది పణముల మూల్యం వరకు పూర్వ సాహసపు దండము, ఇరవై పణముల మూల్యం వరకు దండము రెండు వందల పణములు, ముప్పై పణముల మూల్యం వరకు దండము ఐదు వంద ఐదు వందల పణములు, నలభై పణముల మూల్యం వరకు దండము వెయ్యి పణములు, యాభై పణముల మూల్యం వరకు దా దాకిమించినప్పుడు మరణశిక్ష. బలప్రయోగం చేసి పగలు కానీ సంచరించకూడని వేళలో రాత్రి కానీ ఇందులో అర్ధమూల్యము గల వస్తువులను అపహరించిన వారికి ఇదే దండం. పగలు కానీ రాత్రి కానీ ఆయుధములతో బలప్రయోగం చేసి ఇందులో పాతిక మూల్యములు గల వస్తువులను అపహరించిన వారికి రెండొంతుల దండం. కుటుంబీకులు, అధ్యక్షులు, ముఖ్యులు గల ఉద్యోగులు, రాజు వీరి పత్రముల విషయమునను ముద్రల విషయమునకు మోసం చేసి దొంగ పాత్రలను దొంగ ముద్రలను సృష్టించిన యెడల వరుసగా పూర్వ, మధ్య, ఉత్తర సాహస దండము మరణశిక్ష. వివాద పరిష్కారమైన న్యాయస్థానమునకు వచ్చిన వారిని ధర్మస్థుడు బెదిరించిన, తిట్టినను, తరిమివేసినను, నోరు మూసుకున్నట్లు చేసినను పూర్వ సాహస దండమును చెల్లించవలెను. వాక్పారుష్యమునకు రెండింతల దండమును చెల్లించవలెను. ప్రశ్నించిన వారిని ప్రశ్నించినప్పుడు ప్రశ్నించకూడని వారిని ప్రశ్నించినప్పుడు, ప్రశ్నించిన తర్వాత చెప్పిన సమాధానం త్రోసి త్రోసిపుచ్చినప్పుడు లేదా వానికి నేర్పించినప్పుడు, జ్ఞాపకం చేసినప్పుడు, సూచన చేసినప్పుడు మద్యపాన సాహస దండము చెల్లించవలెను. దాఖలు చేయవలసిన సాక్ష్యమును దాఖలు చేయవలసినదిగా అడిగిన అడగనప్పుడు, అవసరం లేని సాక్ష్యమును అవసరమని చెప్పినప్పుడు, సాక్ష్యం లే లేకపోయినా విచారణ సాగించినప్పుడు, ఏదో ఒక సాకు చెప్పి దావాను కొట్టివేసినప్పుడు, కాల కాలహరణముతో విసిగెత్తించి న్యాయస్థానమునకు రాకుండా చేసినప్పుడు, సక్రమముగా నుండు వాక్యములలోని క్రమ క్రమము తప్పినప్పుడు, సాక్షులు వారు చెప్పు సాక్ష్యాలతో.